మద్యపానం, ధూమపానం ఆరోగ్యానికి హానికరం మరియు క్యాన్సర్కు కారకం. Cigarette smoking and alcohol consumption are injurious to health. It causes cancer.
Road ప్రయాణం చేసేటప్పుడు జాగ్రత్తలు వహించండి. మనం సక్రమంగా వెళ్తున్నా కూడా ఎన్నో ప్రమాదాలు పొంచి ఉంటాయి. మీ మీదే ఆశలు, మీ మీదే ప్రాణాలు పెట్టుకున్న చాలా మంది మీ ఇంట్లో మీకోసం ఎదురు చూస్తూ ఉంటారు.
హాయ్, హలో, అందరికీ నమస్తే. Welcome to my channel Bezawada auto driver. మరొక ఎర్నింగ్ వీడియోలోకి స్వాగతం, సుస్వాగతం. సో ఫ్రెండ్స్, ఇవాళ తారీఖు వచ్చి సాటర్డే, శనివారం, 15 మార్చి 15, 2025. ఫ్రెండ్స్, టైం అయితే 8:10 నిమిషాలు అయితే అయింది. ఇప్పుడే వచ్చా నేను. కరెక్ట్గా రెడీ అయ్యి ఆన్ డ్యూటీలో పెట్టి మంచినీళ్ళు పట్టుకుంటున్నా ఇంటి దగ్గర. 17.5 కిలోమీటర్ తాడేపల్లి అయితే rapido బుకింగ్ అయితే మిస్ అయిపోయింది ఫ్రెండ్స్. గుండె జివ్వు అంది అసలు, మామూలుగా లేదు అసలు. ఎందుకంటే బుకింగ్ రాపోయినా బాధ ఉండదు. కరెక్ట్గా బుకింగ్ వచ్చి మిస్ అయిపోతేనే ఆ బాధ, అనవసరంగా మిస్ అయిపోయింది, మిస్ అయిపోయింది, మిస్ అయిపోయింది అని ఆ రోజంతా బాధపడతా ఉంటాం. చూడండి, అప్పుడు మంచినీళ్ళు పట్టుకున్నప్పుడే రావాలి. అప్పుడు దాకా పావు గంట సేపు చేత్తోనే పట్టుకున్నా ఫోను, అప్పుడు రాలేదు. కరెక్ట్గా మనం మంచినీళ్ళు పట్టుకునేటప్పుడు, లేకపోతే టిఫిన్ చేసేటప్పుడు, లేకపోతే 1కి 2కి వెళ్ళేటప్పుడు అప్పుడే వస్తాయి బుకింగ్లు కావాలని మనల్ని ఏడిపించడానికి. ఎండలు అయితే బాగా ముదిరిపోయినాయి ఫ్రెండ్స్, అసలుకి తట్టుకోలేకపోతున్నాం. నేను డైరెక్టర్ యూనిఫామ్ వేసుకోపోవడానికి కారణం ఏంటంటే, డైరెక్టర్ యూనిఫామ్ వేసుకుంటే అసలు గాలాడతలేదు, తట్టుకోలేకపోతున్నాం. అందుకని టీ షర్ట్ వేసుకొని దానిపైన షర్ట్ వేసుకుందాం అని చెప్పేసి, ఇదిగోండి ఫ్రెండ్స్, షర్ట్ కూడా ఉంది, కాకి షర్టు. లేకుండా నేనే యూనిఫామ్ లేకుండా తిరగను. ఇప్పుడు ఏంటంటే ఈ టీ షర్ట్ మీద ఈ షర్ట్ వేసుకొని గుండీలు పెట్టేసుకోకుండా కొంచెం వదిలేస్తే మన గాలి అనేది ఆడిద్ది కాబట్టి అందుకని నేను ఇలా చేస్తున్నాను అనమాట. డైరెక్టర్ షర్ట్ వేసుకుంటే గాలి ఆడతలేదు, అసలు తట్టుకోలేకపోతున్నాము. 11 అయితే ఉండలేకపోతున్నాం, చెమటలు పట్టేసి లోపలంతా అసలు ఇంట్రెస్ట్గా తిరగలేకపోతున్నాం అనమాట. అందుకనైతే నేను ఇంకా ఇలా చేశాను. నేను ఈ రోజు నుంచి ఇలాగే చేస్తాను. రేపటి నుంచి ఇంకా కొద్దిగా ఎర్లీగా వస్తాను ఫ్రెండ్స్. నేను రేపు ఆదివారం కాబట్టి ఎల్లుండి నుంచి, సోమవారం నుంచి, రేపు ఎలాగా రాను కాబట్టి ఆదివారం. ఇకపోతే బుకింగ్స్ అసలుకి నిన్న చాలా దారుణంగా ఉన్నాయి ఫ్రెండ్స్, అసలు మామూలుగా కాదు. 1000 రూపాయలు కూడా అవ్వలేదు నాకు నిన్న. చిరాకు పుట్టేసి నిన్న 5ంటికే ఇంటికి వచ్చాను, 5, 5:30 కల్లా. అసలు బుకింగ్లు రావట్లేదు, వచ్చిన బుకింగ్ ola యాక్సెప్ట్ అవ్వట్లేదు, అంత దారుణంగా ఉంటుంది. మీకు ఎలాగ ఉన్నాయి బుకింగ్లు అనేది కామెంట్ చేయండి తప్పకుండా. ఇంకా మీకు డీటెయిల్స్ అయితే చూపిస్తా ఫ్రెండ్స్, లేట్ చేయకుండా. ఇంకో విషయం చెప్పాలి మీకు, బయట బైకుల మీద వెళ్ళేటప్పుడు కానీ, లేకపోతే ఆటోల్లో వెళ్ళేటప్పుడు కానీ, డ్రైవర్స్ ముఖ్యంగా, అది బైక్ డ్రైవర్ అయినా ఆటో డ్రైవర్ అయినా ఎవరైనా సరే, నైట్ 10, 11 దాటిన తర్వాత కానీ, నెట్ట మధ్యాహ్నం పూట కానీ సింగిల్గా ఉన్న వాళ్ళకి ఎవరికైతే, కుర్రోళ్ళకి అలాంటి వాళ్ళకి అయితే లిఫ్ట్ అయితే ఇవ్వమాకండి ఫ్రెండ్స్. ఎందుకంటే మొన్న గ్రూపులో మెసేజ్లు వచ్చేసింది. ఏమనంటే వాళ్ళు లిఫ్ట్ అడిగి ఎక్కి వెనకాల నుంచి ఇంజక్షన్ చేయటం, లేకపోతే ఒక మత్తు పదార్థం లాంటి కర్చీఫ్ పెట్టి ముక్కు దగ్గర పెడితే ఆయన స్పృహ తప్పి పడిపోయి ఆ తర్వాత బైక్ దొంగిలించుకోవటం, పర్సు డబ్బులు దొంగిలించుకోవటం, ఇలాంటి స్కామ్లు అనేది జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్తలు వహించండి. ఎందుకంటే మనం మంచి చేద్దామని వెళ్తుంటే చెడు ఎదురొస్తుంది కాబట్టి ఎవరు నమ్మాలో నమ్మకూడదు, నమ్మలేని పరిస్థితులు రోజుల్లో ఉన్నాం అనమాట మనం. అందుకని ప్రతి ఒక్కరు జాగ్రత్తగా వహించండి. వాళ్ళు కరెక్ట్గా నిజంగా లిఫ్ట్ అడిగే వాళ్ళైతే పెద్ద వయసు వాళ్ళకి అలాంటి వాళ్ళకి ఇవ్వండి తప్ప కుర్రోళ్ళకి అలాంటి వాళ్ళకి మీకు వాళ్ళకం చూస్తే అర్థమైపోద్ది. అలాంటి వాళ్ళకి అసలు లిఫ్ట్ మాకండి ఫ్రెండ్స్. మన ప్రాణాలు మనకు ముఖ్యం, అర్థమైందా? హెల్ప్ చేసేది పక్కన పెడితే ముందు మనం జాగ్రత్తగా ఉండాలి కదా. మనల్ని నమ్ముకునే ఫ్యామిలీ పిల్లలు ఉంటారు, వాళ్ళకి మరి ఎవరు రెస్పాన్సిబిలిటీ మనకైనా ఏదైనా అయితే. అందుకని ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్తలు పాటించండి. మీకు డీటెయిల్స్ అయితే చూపిస్తాను ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, టైం 8:12 అయితే అయింది. rapido ఆన్ చేసా, ఆల్రెడీ ola కూడా ఆన్ చేశాను, కానీ రైడ్స్ అయితే ఏమీ పడతలేదు. ఈ రీఛార్జ్ కూడా చేసా, ప్లాన్ రీఛార్జ్ 3 రోజులకి. ఇదిగోండి 3 రోజులకు ఉంది రీఛార్జ్. అయినా సరే కూడా బుకింగ్లు వస్తున్నాయి కానీ మెరుపుదేగలాగా వచ్చి వెళ్ళిపోతున్నాయి ola rides అనేది. చూద్దాం, వెయిట్ చేద్దాం. ఎక్కువసేపు వెయిట్ చేయకుండా 8:30 దాకా చూసి అయితే మనం ఇంకా సిటీలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. పడితే ఇంకా ఈ 20 నిమిషాల్లోనే బుకింగ్ పడితే తీసుకుని వెళ్ళిపోదాం. ఫస్ట్ బుకింగ్ దేంట్లో పడిద్ది అనేది చూపిస్తాం మీకు. ఇప్పుడే రోడ్లు కూడా చూడండి, ఇప్పుడిప్పుడే ట్రాఫిక్ అనేది పెరుగుతూ ఉంది. వెహికల్స్ స్కూల్కి వెళ్ళే వాళ్ళు అటు వాళ్ళ నుంచి స్కూల్స్ కూడా ఒక పూట అంట 12:30 వాటికే. చూద్దాం ఫ్రెండ్స్, ఫస్ట్ రైడ్ దేంట్లో పడుతుందో చూపిస్తాం మీకు. rapidoలో అయితే మనకి ఫస్ట్ పికప్ వచ్చింది friends. Let's go to the pickup point. 1.5 ఉంది. Let's go to the pickup point. Rapido ride అయితే ఇప్పుడే దింపాను ఫ్రెండ్స్. టైం 9 అయింది. కరెక్ట్గా 8:20కి ఎక్కించుకున్నాం. 40 నిమిషాలు పట్టింది బస్ స్టాండ్కి ఇది డ్రాపింగ్. 13 కిలోమీటర్కి 211 రూపాయలు అయితే వచ్చింది. బోనీ అయితే మంచిగానే అయింది. ఆ మణిపాల్ హాస్పిటల్ బుకింగ్ మిస్ అయినా ఇది వచ్చింది, సంతోషం. చూద్దాం నెక్స్ట్ బుకింగ్ ఎక్కడ పడుతుందో. టిఫిన్ చేద్దాం ఫ్రెండ్స్, టిఫిన్ చేయలేదు. కృష్ణలంకలు ఇక్కడ సాంబారు బాగుంటుంది ఇక్కడ ఎదర హోటల్ స్పార్క్ దగ్గర. టిఫిన్ చేయాలంటే అక్కడ ఎవరైనా చేయండి. అక్కడ టిఫిన్ చేసి బండికి ఇంజిన్ ఆయిల్ అది మార్పించాలి. 5000 కిలోమీటర్ అయిపోయింది. ఇంజిన్ ఆయిల్ లైనింగ్లు కూడా వేయించాలి, బ్రేకులు పడతలేదు. 10ంటికి షాపులు తీస్తారు కాబట్టి ఐటమ్ మెటీరియల్ తీసుకొని ఇంజిన్ ఆయిల్ లైనింగ్లు తీసుకొని మెకానిక్ షెడ్ దగ్గరికి వెళ్తే వెళ్దాం 11 ఇంటప్పుడు. ఇందాక టిఫిన్ చేసేది చిన్న చిన్న కిరాయిలు అయితే తోలుదాం ఫ్రెండ్స్. ola అయితే మనకి పికప్ అవుట్ వచ్చింది ఫ్రెండ్స్. వార దగ్గర నుంచి టీటీడీ కళ్యాణ మండపం దగ్గరికి 73 రూపాయలు 75 చూపించింది. Let's go to the pickup point. Ola ride అయితే ఇప్పుడే దింపాను ఫ్రెండ్స్. 72 రూపాయలు 75 రూపాయలు చూపించింది. ఏంటో మరి అమౌంట్ తగ్గింది, లేకపోతే నేను చూడడం పొరపడ్డానా అర్థం కాలేదు. ఇంకో నెక్స్ట్ రైడ్ చూద్దాం. ఈ రైడ్ అయితే దింపేసాను. టైం కూడా 9:51 అయింది కాబట్టి వెళ్ళి మనం ఇంజిన్ ఆయిల్ అయితే తీసుకొని పంటకాల రోడ్డు పడమట వైపు ఏదైనా బుకింగ్ చూసుకుని వెళ్ళి ఇంజిన్ ఆయిల్ అది లైనింగ్లు అయితే మార్పించుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు బక్షీ దగ్గరికి అయితే వెళ్దాం, వెళ్ళి సామాన్ తీసుకుందాం, ఇంజిన్ ఆయిల్ అను లైనింగ్ తీసుకుందాం.
ఇప్పుడే సామాన్ తీసుకొని వచ్చాం ఫ్రెండ్స్. మెకానిక్ పని అయితే స్టార్ట్ చేశాడు. మెకానిక్ పక్కన ఉండే అసిస్టెంట్ కుర్రాడు అనమాట ఇతను. ఇంకా మెకానిక్ మెయిన్ మెకానిక్ అయితే రాలేదు. లైనింగ్లు అయితే వేస్తున్నాడు మన బండికి. ఈ లైనింగ్లు మూడు పక్కల లైనింగ్లకి, ఇంజిన్ ఆయిల్కి, ఫిల్టర్కి, ఇంకా బ్రేక్ ఆయిల్కి, స్ప్రింగులకి, ఇంజిన్ ఆయిల్ ఫిల్టర్ మొత్తం కలిపి మనకి సామాన్లకు వచ్చి 1950 రూపాయలు అయితే అయింది ఫ్రెండ్స్ మనకి సామాన్లకు ఓన్లీ. పని అయితే చేస్తున్నాడు, ఒక గంటలో అయిపోద్ది అనుకున్న పని. ఇక్కడైతే బాగా చేస్తారు ఫ్రెండ్స్ పని. ఇక్కడ పంటకాల రోడ్లో కరెక్ట్గా ఎక్కడంటే నిర్మలా కాన్వెంట్ దాటిన తర్వాత ఎదరికొస్తే ఇండస్ఇండ్ బ్యాంక్ ఉంటుంది అక్కడ ఫ్రెండ్స్. ఇదిగోండి క్యాస్ట్రాల్ GTX 2 4 stroke బళ్ళకి అయితే ఇదైతే ఇంజిన్ ఆయిల్ బాగుంటుంది ఫ్రెండ్స్. వాడాలనుకున్న వాళ్ళు వాడండి. రేటు కూడా లీటర్ వచ్చి హోల్సేల్కి అయితే 290 రూపాయలు, MRP 332 రూపాయలు ఉంటుంది. తీసుకోండి, 4 స్ట్రోక్ బళ్ళకి బాగుంటుంది. నేనైతే ఇదే వాడుతున్నాను. ఇదిగోండి ఫ్రెండ్స్, బిగించడం కూడా అయిపోతుంది నా పని. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇతనే మెయిన్ మెకానిక్. ఇతని పేరు అనిల్ అనమాట. చాలా బాగా చేస్తాడు బండి. పాత బళ్ళకి కానీ కొత్త బళ్ళకి కానీ ఏ రిపేర్ అయినా చేస్తాడనమాట. మా వాళ్ళు మా గ్రూప్లో యూనియన్లో ఉన్న వాళ్ళు చాలామంది ఇతని దగ్గరే చేయించుకుంటారు. పని అయితే నీట్గా ఉంటుంది, రీమార్క్ అనేది ఉండదు పని చేస్తే. చాలా చోట్ల చేయించుకుంటే ఆ కంప్లైంట్ ఈ కంప్లైంట్ అని చెప్పేసి సామాన్లన్నీ మార్చేస్తూ ఉంటారు. అందరూ అలా ఉంటారని చెప్పట్లేదు. కొత్త కొత్త నేర్చుకున్న వాళ్ళు కూడా వేరే వేరే చోటకి వెళ్ళి చేయించుకోవడం వల్ల చాలా ఇబ్బందులు పడతారు. నేను ఎప్పుడైనా ఒక మెకానిక్ దగ్గరే చేపిస్తాను అన్నమాట. అది ఫ్రెండ్స్.
గుడ్ ఈవినింగ్ ఫ్రెండ్స్ అందరికీ. టైం అయితే 5 అయితే అయింది. టైం 5 అయితే వస్తుంది ఫ్రెండ్స్. ఇప్పుడే rapido పికప్ ఒకటి వచ్చింది బెంజ్ సర్కిల్కి. Let's go to the pickup point. Customer కోసం అయితే వెయిట్ చేస్తున్నాం ఫ్రెండ్స్. ola బుకింగ్ వచ్చింది 210 రూపాయలని. మరి తీగలాగా అలా వచ్చి ఇలా వెళ్ళిపోయింది అనమాట. కస్టమర్ కోసం వెయిట్ చేస్తున్నా, వెయిటింగ్ ఛార్జ్ పడుతుంది. అది పరిస్థితి. ఐదైనా సరే ఎండ తగ్గట్లేదు ఫ్రెండ్స్, మరీ దారుణంగా ఉంది. అందుకే బండి పని మధ్యాహ్నం పావుదక్కు 2 ఇంటికల్లా అయిపోతే ఇంక ఇంటికైతే వచ్చేసాను నేను. ఒక చిన్నది 50 రూపాయలు రైడ్ పడితే 52 రూపాయలు ర్యాపిడోలో దింపేసి ఇంటికైతే వచ్చేసాను. ఇప్పుడే 2:30 అయింది ఇంటికి వచ్చేసరికి. తినేసి పడుకొని ఇప్పుడే లేచి ఆన్ చేస్తే అమ్మటే ర్యాపిడో పడింది అనమాట. అది ఫ్రెండ్స్, rapido రైడ్ అయితే ఇప్పుడే దింపాం ఫ్రెండ్స్. ట్రెండ్ సెట్ మాల్ దగ్గరికి వచ్చింది, బెంజ్ సర్కిల్ దగ్గర. అరగంట పట్టింది కరెక్ట్గా డ్రాప్ చేయడానికి. 190 అయితే వచ్చింది. మామూలుగా అయితే 184, 6 రూపాయలు వెయిటింగ్ ఛార్జ్ అయితే వచ్చింది. అది ఫ్రెండ్స్. ఎందుకంటే ర్యాపిడోలో earnings 553, ola లో ఒక 70 రూపీస్. అది మన ఎర్నింగ్స్ ఇప్పుడు వరకు.
చూద్దాం నైట్ వాటికి, నైట్ అయితే 9-10 దాకా ఉంటా లైన్లో. ఎంత అవుతాయి earnings అనేది మొత్తం చూపిస్తా ఫ్రెండ్స్ మీకు.
ప్రజెంట్ మనమైతే బెంజ్ సర్కిల్ దగ్గర ఉన్నాం ఫ్రెండ్స్. బెంజ్ సర్కిల్ దగ్గర నుంచి ఎన్టీఆర్ సర్కిల్ వైపు పడమట వైపు అయితే వెళ్తున్నాము మెల్లంగా. బుకింగ్లు అయితే rapidoలో చిన్న చిన్నవి వస్తున్నాయి. Olaలో అయితే పెద్ద బుకింగ్లు ఏం రావట్లేదు ఫ్రెండ్స్. ఎప్పుడో ఒకటి వస్తుంది, అది కూడా ఇలా వచ్చి ఇలా వెళ్ళిపోతుంది మెరుపు తీగలాగా. ఆఫ్లైన్ అయినా కిరాయిలు ఏమైనా పడతాయి అని చెప్పేసి మెల్లగా అటువైపు అయితే వెళ్తున్నాను, ఆటో నగర్ సైడు. ఎలాగే ఇటు అంతా ట్రాఫిక్ కూడా ఉంది. అలాగే చూడండి ట్రాఫిక్ ఎలా ఉందో. ఈ ట్రాఫిక్ టైంలో బుకింగ్లు ఎక్కడెక్కడో లాంగ్ లాంగ్ నుంచి పికప్లు వస్తున్నాయి. దగ్గర బుకింగ్లు అన్నా తోలుదాం చిన్న చిన్న అనుకుంటే పికప్ ఎక్కువ, డ్రాపింగ్ తక్కువ, అలా వస్తూ ఉన్నాయి రైళ్ళు. ఇంకా సరే అని చెప్పేసి మెల్లగా అటు చూసుకుంటా అటు వెళ్దాం, అటు నుంచి అయితే కొంచెం ఏమన్నా మంచి కిరాయిలు అని పడతాయని చెప్పేసి వెళ్తున్నాను. ట్రాఫిక్ చూడండి ఎలా ఉందో. కరెక్ట్గా బెంజ్ సర్కిల్ దగ్గర నుంచి ఆటోనగర్ గేట్ వరకు సాయంత్రం 5 నుంచి 7:30 8 వరకు అయితే ట్రాఫిక్ ఉంటుంది. ఆ బెంజ్ సర్కిల్ సరౌండర్ కానీ, నిర్మలా కాన్వెంట్ కానీ, గాయత్రి నగర్ రోడ్డు కానీ అంతా ట్రాఫిక్గా ఉంటుంది. 8 దాటిన కాంచి రోడ్లు అయితే ఫ్రీగా ఉంటాయి. ఇంకా పెళ్ళిళ్ళు అలాంటివి ఏమైనా ఉంటే కనుక మస్తు ట్రాఫిక్ ఉంటుంది బందర్ రోడ్లో. చూడండి ఎక్కడ పట్టినా వెహికల్సే మొత్తం. ఆటోలు ఎన్ని ఉన్నాయో అలాగే కార్లు కూడా అన్నీ ఉన్నాయి, బైకులు కూడా అలాగే ఉన్నాయి. దేనికి తగ్గట్లేదు, తగ్గేదే లేదన్నట్టుగా ఉంది పరిస్థితి. వెహికల్స్ ఫుల్గా ఉన్నాయన్నమాట. మనం నిదానంగా మూవ్ అవుతా ఉన్నాం. రోడ్డు మీద చెయ్యెత్తి ఆటో అని అడిగేవాళ్ళే లేరు అసలుకి, అలా అయిపోయింది పరిస్థితి. సర్వీస్ ఆటోలకే వాళ్ళకే సర్వీస్ లేదు, అంత దారుణంగా ఉంది. ఈ rapido వాళ్ళు సర్వీసు షేరింగ్ అని చెప్పేసి అది కూడా అలవాటు చేస్తున్నారు. ఆల్రెడీ కొంతమంది శాలరీ కింద అని చెప్పేసి ఒక 25 నెంబర్స్ తీసుకొని బెంజ్ సర్కిల్ దగ్గర, రామవరప్పాడు రింగ్ దగ్గర బస్ స్టాండ్కి సర్వీసింగ్ అయితే పెట్టారన్నమాట. మనిషికి 20 రూపాయలంట. కస్టమర్ యాప్లో కూడా చూపిస్తుంది. రామవరప్పాడు రింగు, బెంజ్ సర్కిల్, ఇటు బస్ స్టాండు, అటు ఏలూరు రోడ్డు, బీసెంట్ రోడ్డు ఇవన్నీ మార్కింగ్ చేసి చూపిస్తుంది. బుక్ చేసుకునే యాప్లో చూడండి, మీకు ఎవరికైనా తెలిస్తే. షేరింగ్ 20 రూపాయలు, మినిమం 20 రూపాయలు. బెంజ్ సర్కిల్ దగ్గర నుంచి బస్ స్టాండ్ వరకు, బస్ స్టాండ్ నుంచి రామవరప్పాడు రింగ్ వరకు ఎక్కడైనా దిగు, 20 రూపాయలు షేరింగ్. అదైతే వస్తుంది త్వరలో, ఆల్రెడీ వచ్చినట్టుంది, ఇంకా స్టార్ట్ అయిందో లేదో తెలియదు. ఇంకా అది వస్తే ఇంకా సర్వీస్ ఆటోలకి బాగా దెబ్బే, బుకింగ్ల మీద కూడా ఎఫెక్ట్ ఉంటుంది కొంచెం. సర్వీస్ ఆటోలకి అయితే బాగా అప్పి బళ్ళకి బాగా దెబ్బ ఉంటుంది ఫ్రెండ్స్, ఇంకా మామూలుగా ఉండదు. అసలే కిరాయిలు అంతంత మాత్రం ఉంటున్నాయి. సర్వీసు ఇంకా వీళ్ళు అలవాటు చేస్తే ఇంకా ఈ rapido ఆటోలు బుక్ చేసుకున్న వాళ్ళు కూడా, సింగిల్గా ఉన్న వాళ్ళు కూడా ఇంకా షేరింగ్ బుక్ చేసుకొని వెళ్తారనుకుంటారు రేపటి నుంచి. ఇంకా మన పరిస్థితి ఇంకా అలా రాను రాను అలా అయిపోయేటట్టుంది. చూద్దాం పరిస్థితి ఎలా ఉంటుందో ముందు ముందు చూస్తే. ఏదైనా సరే మనల్ని ముంచడానికే తీసుకొస్తున్నారు ఫ్రెండ్స్ ఈ ఆన్లైన్ యాప్లు మొత్తం. ఈ ola కానీ, ఊబర్ కానీ, rapido కానీ ఏదైనా సరే మనల్ని ముంచడానికే తీసుకొస్తున్నాడు.
మనకైతే హై స్కూల్ రోడ్డు దగ్గర నుంచి ఆఫ్లైన్ కిరాయి అయితే ఒకటి తగిలింది ఫ్రెండ్స్. ఎక్కడికంటే అది కంకిపాడు నుంచి లోపలికి ఒక 4.5 కిలోమీటర్ ఉంటుంది, కొలవెన్నని ఆ గ్రామానికి పడింది బుకింగ్. బుకింగ్ కాదు, ఆఫ్లైన్ కిరాయి. నేను 400 అడిగా, వాళ్ళు 300 ఇస్తా అన్నారు. సరే అలా కిరాయిలు లేవు కదా, ఇటు నుంచి అయినా పెద్ద కిరాయిలు ఏం పడతాయని చెప్పేసి సరే అని వచ్చా. చూడండి రోడ్డు అప్ అండ్ డౌన్ కింద, అప్ అండ్ డౌన్ కింద ఎలా ఉందో, బండి ఊగిపోతూ ఉంది. సింగిల్ రోడ్డు, చిన్న రోడ్డు అనమాట. ఈ వెహికల్స్ ఏం రాకుండా ఉండక మనం ఒక్కళ్ళే వెళ్ళే నైట్ అర్ధరాత్రి అప్పుడైతే భయం వేస్తుంది కన్ఫామ్గా. ఎందుకంటే రోడ్ల మీదకి పాములు అవి వచ్చేస్తూ ఉంటాయి, రోడ్డు దాటుతూ ఉంటే బాగా. ఎందుకంటే కప్పలు తినడానికి వాటికి వీటి కోసం ఆహారం కోసం వస్తూ ఉంటాయి కదా. నేను అలాంటి అవుట్స్కట్స్ కిరాయికి వెళ్ళినప్పుడు పల్లెటూర్లప్పుడు చాలాసార్లు పెద్ద పెద్ద పాములే కనపడ్డాయి నాకైతే. చాలా భయం వేసింది కూడా. నేను ఒక లైవ్లో చూసా పెద్ద పామును, 6 అడుగుల పామును, తెల్లత్రాసు అంటారు దాన్ని. ఇది ఇంతే రోడ్డు ఉంటుంది. అటు ఏంటంటే అటు మన తెనాలి రోడ్డు వైపు చిలువూరు వెళ్ళా కిరాయికి ఒకసారి. చిలువూరు వెళ్ళినప్పుడు నేను కరెక్ట్గా సాయంత్రం 6:30 7 డ్రాప్ చేసా. అప్పుడే పొలాల్లోంచి కాజా వైపు వస్తున్నా. వస్తుంటే పెద్ద 6 అడుగుల పాము జమ్ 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 అని రోడ్డు దాటుతుంది. దగ్గరలో ఉన్నాను నేను. అటు నుంచి బైక్ అతను స్పీడ్గా వచ్చి దాన్ని నడుము మీదకి ఎక్కించుకొని వెళ్ళిపోయాడు అనమాట. చాలా భయం వేసింది నాకు, ఒళ్ళు జలగరిచ్చింది అసలుకి. దాటిన తర్వాత కూడా చిన్న చిన్న 3-4 పాములు కనపడ్డాయి రోడ్డు దాటుతా. మీకు ఎంతమందికి ఎలాంటి అనుభవం ఉందో అనేది ఒకసారి కామెంట్ చేయండి. ఎంతమంది ఎన్ని పాములు చూసారనేది. నేను ఇలా అవుట్స్కట్స్ వచ్చినప్పుడు అయితే కన్ఫామ్గా ఒక్క పామైనా కనబడిద్ది. అక్కడ దాకా ఎందుకు, ఈ నైట్ టైం 10 దాటిన తర్వాత ఒక్కోసారి లేట్ అయింది కదా ఇంటికి రావడానికి. మాకు డీమార్ట్ రోడ్డు ఉంది కదా కండ్రికి దాటిన తర్వాత, ఆ రోడ్లో కూడా చాలాసార్లు కనబడ్డాయి పాములు. మళ్ళీ ఇటు రామవరప్పాడు నుంచి వచ్చినా కూడా పవర్ గ్రిడ్ రోడ్లో గ్యాస్ బంక్ రోడ్డు ఉంది కదా, అటు కూడా కనబడతాయి. అటు ఇటు పొలాలే కాబట్టి సడన్గా చూస్తే గుండె జల్లమంటుంది అనమాట. అదేదో సినిమాలో వాడు అంటాడు కదా, గులాబ్ జాములు గలగలలాడిపోయినారా బాబు అంటాడు. అలా అయిపోద్ది మనకి, మామూలుగా ఉండదు. మెల్లగా అయితే వచ్చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇంకా సర్వీస్ కూడా ఏం ఒక్కళ్ళు కూడా చెయ్యి తాపిన వాళ్ళు కూడా లేరు. కంకిపాడులో వచ్చి ఒక పావు గంట కూర్చొని గ్యాస్ కూడా రిజర్వ్లో పడింది. ఎదర కంకిపాడు ఊరు దాటిన తర్వాత గ్యాస్ బంక్ అయితే ఉంది, అక్కడ గ్యాస్ కొట్టించుకేసుకొని మెల్లగా చూసుకుంటూ వచ్చేయటమే, చేయగలిగిందే లేదు. పగలే ఇటు సరిగ్గా కిరాయిలు పడవు, ఇంకా నైట్ టైం పడతాయో లేదో తెలియదు అసలుకి. అయినా మన ప్రయత్నం మనం చేయాలి కాబట్టి ఎక్కువసేపు కాకుండా ఎలాగా ఆకలేస్తుంది, అక్కడ ఆపి బండి కంకిపాడులో టిఫిన్ చేసి దాకా ఉండి, టిఫిన్ చేసిన తర్వాత పడకపోతే ఇంకా మెల్లగా బయలుదేరి వచ్చేద్దాం ఫ్రెండ్స్, ఇంకా లేట్ చేయకుండా.
కంకిపాడు వచ్చి టిఫిన్ చేసా ఫ్రెండ్స్. అరగంట సేపు కూర్చున్నా, ఏం పడలేదు. ఇంక సరే అని గ్యాస్ బంక్ వచ్చి గ్యాస్ కొట్టిస్తే గ్యాస్ ఏమో 412 రూపాయలు ఎక్కింది. 4 కేజీలన్నర ఎక్కింది. ఎప్పుడు అంత ఎక్కదు, మరి ఏంటి ఈసారి 400 దాటిపోయింది గ్యాస్. ఏం చేస్తాం, గ్యాస్ ఫుల్ చేయించుకొని మెల్లగా బయలుదేరి చూసుకుంటా వచ్చేద్దాం. పెనమలూరులో కాసేపు, పోరంకిలో కాసేపు అలా చూసుకుంటూ వచ్చేద్దాం. చేయగలిగిందే లేదు, ఇంకా వెళ్ళిపోదాం ఫ్రెండ్స్ ఇంకా మెల్లగా. గుడ్ నైట్ ఫ్రెండ్స్ అందరికీ. టైం అయితే 11 ఒక్క నిమిషం అయితే అయింది. ఇంటికి వచ్చేసాను ఫ్రెండ్స్. ఇప్పుడే ఇంటికి దగ్గరలో ఉన్న సెంటర్లో ఉన్న, కరెక్ట్గా చెరువు సెంటర్లో. అది పరిస్థితి. మనకి ఈరోజు earnings అయితే మొత్తానికి ఇదిగోండి rapidoలో 734 రూపాయలు అయితే అయింది. ఎన్ని రైడ్స్ కంటే ఇవి 6 రైడ్స్కి అనమాట. చిన్న చిన్న డ్రాప్సే పడ్డాయి. 114, 75, ఒక 88. ఇదేమో సాయంత్రం నున్న నుంచి వచ్చినప్పుడు, అంతకుముందు ఒక 52, పొద్దునేమో ఇది నున్న నుంచి బస్ స్టాండ్కి డ్రాపింగ్ అయిపోయింది అనమాట. అది ఫ్రెండ్స్ ఇవాళ earnings అంతగా ఏం అనిపించలేదు నాకు. ఏదో మధ్యాహ్నం బండి పని చేయించుకున్నాం కదా, ఓ పూట అక్కడే పోయింది, అలా అలా అయింది. ఈ ola అయితే బుకింగ్లు పెద్ద బుకింగ్లు వస్తున్నాయి కానీ యాక్సెప్ట్ అనేది అవ్వట్లేదు. ఇదిగో 3 రైళ్ళు వేసాను. అది ఫ్రెండ్స్ ఒక్కోసారి నాకు అనిపిస్తుంది ola ఈ సబ్స్క్రిప్షన్ ప్లాన్ రీఛార్జ్ చేయడం కూడా అనిపిస్తుంది, చేయడం కూడా అనవసరం అనిపిస్తుంది. ఓన్లీ rapido తోలుకుంటే పోయిద్ది అనిపిస్తుంది. రేపు సోమవారం, ఎల్లుండి సోమవారం నుంచి ఓన్లీ rapido ఒక రోజు అంతా తోలి అసలు ఎలా ఉంటుందో చూద్దాం అనిపిస్తుంది నాకు. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికైతే ఇది అందులో ఒక 700, మామూలు కిరాయి ఒక 300, ఆఫ్లైన్ కిరాయి 1000 రూపాయలు, వీటిలో మొత్తం కలిపి ఎంత అయింది, 100, 170, ఒక 70, 170, 250, 250, ఒక 1000, 1250 రూపాయలు అయితే అయింది ఫ్రెండ్స్ మనకి. ఇందులోంచి మనకి గ్యాస్కి మెయింటెనెన్స్ తీసేస్తే ఒక 650 రూపాయలు అయితే అయింది. 500 ఈఎంఐ మెయింటెనెన్స్ తీసేస్తే ప్లస్ ఒక 250 గ్యాస్ తీసేస్తే మనకు 650 చిల్లర అలాగ అయింది. 650, 600 అయింది ఫ్రెండ్స్, ఇంచుమించుగా ఎస్టిమేషన్ చెప్తున్నా.